కృష్ణా డెల్టా పరిరక్షణకు నాగార్జున సాగర్ నుంచి కేఆర్ఎంబీ ద్వారా పులిచింతలకు సాగునీటిని విడుదల చేయించాలని, కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేయాలని మచిలీపట్నంలో జరిగిన నీటిపారుదల సలహా మండలి సమావేశంలో వెల్లడించిన సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణ. ఈ సమావేశంలో జిల్లా నీటి సంఘాల ప్రతినిధులు, కృష్ణా తూర్పు డెల్టా ప్రాజెక్టు కమిటీ మాజీ చైర్మన్ గుత్తా శివరామకృష్ణ, నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాజెక్టు కమిటీ మాజీ చైర్మన్ యనమద్ది పుల్లయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు.
సమయం ఇచ్చినందుకు మీ కలెక్టర్ గారికి అందరికీ thanks అండి. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినాక మన గౌరవ మంత్రివర్యులు బుద్ధప్రసాద్ గారు, కామినేని శ్రీనివాస్ గారు, మా సోదరులు వర్లకుమార్ రాజా గారు, కృష్ణప్రసాద్ గారు అందరూ ఇలా మమ్మల్ని కూడా పిలిచినందుకు యావత్ కృష్ణా జిల్లా రైతాంగం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కొంత అవగాహన లోపం సార్. ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ గా 15, 19 క్లోజ్ గా అబ్జర్వ్ చేయడం జరిగింది. పట్టిసీమ అనేది ఆపటం అనేది ఒక రాంగ్ డెసిషన్ అండి. ఎందుకంటే ఒక్కసారి ఆపి మళ్ళీ స్టార్ట్ చేస్తే మనకు మినిమం 7-8 డేస్ పడతాయి. ఏది బ్యారేజ్కి వెళ్ళి బ్యారేజ్ నుంచి దేనికి రావాలన్నా కేఈబీకి వెళ్ళాలంటే 120 కిలోమీటర్లు, బందర్కి వెళ్ళాలంటే 100 కిలోమీటర్లు. దానికి ఏంటంటే పట్టిసీమ అనేది ఆపకూడదు సార్. ఒకసారి స్టార్ట్ చేసిన అవసరమైతే పంపులు తగ్గించాలి. పంపులు తగ్గించి 10 పంపులే 50% ఆఫ్ చేసి మానిటర్ చేసుకోవాలి. ఇంకో ఎస్సీ గారు చెప్పిన దాంట్లో సబ్మిషన్ ఏంటంటే, అప్పుడు 2వ తారీఖు క్యాబినెట్ లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఒక స్పెషల్ రిక్వెస్ట్ పెట్టాలి సార్. ఇప్పుడు మనం పట్టిసీమ సాగలేదు కాబట్టి ఒక 10 టీఎంసీలు ఇమీడియట్ గా సాగర్ నిండుతూ ఉండగానే కింద వదిలితే ఆ 10 టీఎంసీలు మనకు అవసరమైతే మనకున్న అలాట్మెంట్ తగ్గించుకుంటారు అది తెలంగాణ లెక్కల్లో. ఎందుకంటే 2015లో కూడా మేము వెళ్ళాం సార్. ఇట్లాగే మేము నెక్స్ట్ వీక్ రైతులుగా వెళ్ళి కేఆర్ఎంబీ చైర్మన్ మేము చెప్తానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అఫీషియల్ గా ఏంటంటే ENC irrigation secretary members sir కేఆర్ఎంబీలో. మన ఇవాళ తీర్మానం చేసి ఒక 10 టీఎంసీలు కేఆర్ఎంబీకి మన ఐఏబీ ద్వారా 10 టీఎంసీలు సాగర్ నుంచి పులిచింతల కొదవమని సార్ క్లియర్ గా ఒక తీర్మానం చేసి అది మీరు క్యాబినెట్ లో తీసుకెళ్లి ఒక లెటర్ రాయాలి సార్. ఏది ఈఎన్సీ ఇరిగేషన్ స్పెషల్ సెక్రటరీ అవసరమైతే కేఆర్ఎంబీ కొత్త చైర్మన్ వచ్చారు సార్. ఈ మంత్ లో కొత్త చైర్మన్ జాయిన్ అయ్యారు మన 1వ తారీఖు. అతుల్ జైన్ అని సిడబ్ల్యూసి నుంచి వస్తారండి. వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఒక లెటర్ రాసేసి మెయిల్ పెట్టేస్తే నెక్స్ట్ తెలంగాణలో కూడా పిలిచి ఓవరాల్ గా డిసైడ్ చేస్తారు సార్. మనకి అర్జెంట్ నీడ్ ఉంది, డ్రింకింగ్ ఇరిగేషన్ నీడ్ ఉందని మనం పెడితే మనం ఎస్సీ గారు చెప్పినట్టు ఒక 5 టీఎంసీ 10 పెడితే ఒక 5 అన్ని ఇచ్చారనుకోండి సార్. దప్పదప్పగా 3, 4 4003.
వేకువజామున 6 గంటలకే బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి అర్హులైన లబ్ధిదారులకి పెన్షన్లు నేరుగా అందజేశారు. ఆగస్టు 1వ తేదీన వేకువజామున 6 గంటలకే ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పంపిణీ కార్యక్రమం కలెక్టర్ జె వెంకటమురళి గారి చేతుల మీదుగా కర్లపాలెం మండలం కర్లపాలెం పంచాయతీ ఇందిరానగర్ లో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద 24 విభాగాల్లో వారికి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సదుపాయాన్ని కల్పించిందని తెలియజేశారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట PD Buchireddy, Bapatla RDO Ravinder, DPO, MPDO ఇతర అధికారులు పాల్గొన్నారు.
అల్లుడు వెరీ గుడ్, బాగా చూసుకుంటున్నాడా? మంచిది. మరి పెన్షన్ నీ దగ్గరే ఉంటుందా, ఆయన దగ్గర పెడతావా?
నా దగ్గర నాకు ముందు నుంచి కావాలి.
ఓకే రైట్ అమ్మా, సంతోషం. రైట్. కర్లపాలెం గుంట తవ్వుకొని గుంటలోకి పోయేటట్టు చేసుకోవచ్చు కదా నువ్వు. ఎన్ని దోమలు వస్తాయి, ఎన్ని ఇన్సెక్ట్స్ వస్తాయి, జర్రులు అన్నీ వస్తాయి. వాళ్ళ ఇంట్లో సామాన్యంగా వాళ్ళ హెల్త్ ఎట్లా అయిపోతుందండి? ఇలా చూడండి. సంతోషమా అమ్మా? 1వ తారీఖునే వస్తుందా? మంచిదేనా? ఓకే. ఏం పేరమ్మా? రైట్. పేరు లేదా ఈమెకి? ఓకే.
డబ్బులు ఏమ్మా? ఇగో ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు?
ఓకే. ఏం పేరు? సత్యనారాయణ. ఓకే. ప్రతిసారి 1వ తారీఖే వచ్చిస్తున్నారా? ఇప్పుడు మీ పెన్షన్ పెరిగిందా? పెరిగింది. సంతోషమేనా? పిల్లలు ఏమైనా తీసుకుంటారా ఈ డబ్బు? లేదా? ఓకే. శివ గారు, కనీసం ఆ ఇంటిని చూసుకోవట్లేదు, మీరు నన్ను తీసుకొని వస్తూ కూడా అట్లా పెట్టుకున్నారంటే మనం యాక్షన్ తీసుకోవాలి.
ఎస్, చూడు చెప్తాను.
రెట్రోఫిట్ కొట్టించాలి, అలా చేసుకోవాలి కదా. ఇప్పుడు ఏం పెడతారండి మీరు? ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు?
బాపట్ల జిల్లా చీరాలలో సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య పాల్గొని ఇంటింటికి తిరిగి పెన్షన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో సజ్జా హేమలత, రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో
గతమంతా కూడా మనం చూసాం, అభివృద్ధి జరిగింది. గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి మర్చిపోయాం. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకత్వాన్ని మనం బలపరిచినట్టుగా కానైతే మన రాష్ట్రానికి రాజధాని వస్తుంది. పోలవరం లాంటి అనేక ప్రాజెక్టులు కూడా ముందుకు రావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. అటువంటి ప్రాజెక్టులు వస్తేనే ఈరోజు చీరాల లాంటి ప్రాంతానికి మంచినీళ్ళు కూడా రావాలంటే మరి మీ పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకొచ్చేసి చీరాలకు మంచినీళ్ళు ఇస్తుంటే, గతంలో అదే పట్టిసీమకు సంబంధించినటువంటి ఏవైతే మోటార్లు ఉన్నాయో ఆ మోటార్లను 5 సంవత్సరాలు బాగు చేయకుండా లాస్ట్ ఇయర్ కూడా మనకి నీళ్లు కూడా రాకుండా చేశాడు. చివరికి నీళ్లు రాకపోగా వాళ్ళ ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు ఏమన్నాడంటే, మేము నీళ్ళు ఇవ్వలేము, మీరు మట్టి పంటలు వేసుకోమని చెప్పాడు. మీ అందరికీ తెలుసు. సో ఇవాళ మొత్తానికి చీరాలకి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ నెరవేర్చాలా. మీరందరూ కూడా పెద్ద మనసుతో చంద్రబాబుని ఆశీర్వదించాలి మనం. ఎందుకంటే ఆయనకి నిండు నూరేళ్లు ఆయన జీవించి ఉండాలని మనం కోరుకోవాలి. కోరుకోవాల్సిన అవసరం ఉందంటారా లేదా? అది కాబట్టి మీరు చంద్రబాబు గారికి పెరిగింది పెరకపడం ఆయన అంత డైరెక్ట్గా చెప్పాడు కదా.
మీకు కాన్ఫిడెన్స్ పెరిగి ఉంటుంది. సొంత డబ్బులు కాన్ఫిడెన్స్ పెరిగింది.
ఈ డబ్బులు ఇవ్వడానికి అష్టకష్టాలు పడ్డాడు అతను, మామూలు కష్టపడలా ఆయన చెప్పినట్టు. అడవులోనేనా? Okay done.
అందే రాములు, అందే రాములు.
అందే రాములు. రాములు గారు, ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా? చిరంజీవి గారు రండి,
మేడం ముందు పోండి మేడం. సార్ అన్న కొంచెం
కొద్దిగా మీరు పక్క రావాలా, ఫోటోలకు ఇబ్బంది అవుతున్నారు. రండి, రండి.
ఇటు వచ్చేయండి.
రైట్,
మీ పని అయిపోయినట్టే అన్నట్టుగా చెప్పారండి. ఇప్పుడు తెలుగుదేశం వచ్చాక వాళ్ళే ఇంటికి వచ్చేసారు.
పెన్షన్ కూడా చెప్పాలి కదా.
అంతకుముందు 3000 ఇవ్వటానికి 5 సంవత్సరాలు పట్టింది. 4000
ఇవ్వడానికి నెల కూడా పట్ల.
నెల కూడా పట్ల. దాంతోపాటు 4000 ఇస్తానన్నటువంటి ఆ నెల నుంచి 3000 కలిపి 7000.
ఆయన చెప్పిన మాట మీకు అర్థమైంది కదా, అది మేము మాట్లాడక్కర్లా, ఆయన నోట్లో వచ్చిన మాట అది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెరిగిన పెన్షన్లను బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి గ్రామంలో, వేమూరు మండల పరిధిలోని పెరవలిపాలెం గ్రామంలో గురువారం వికలాంగులకు 6,000, వృద్ధులకి 4,000 రూపాయలని మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పంపిణీ చేయడం జరిగింది. గత నెలలో 7,000 రూపాయలు ఇచ్చామని, ఈ నెల నుంచి 4,000 పెన్షన్ ఇస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఉన్న రాక్షసుల్ని బంగాళాఖాతంలో తొక్కేసి మీకు మంచి పాలన అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, పార్టీ వివిధ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి. గారు కొద్దిగా అట్లాగే ఉండండి.
ఏం పేరు నీ పేరు?
అమ్మ కొద్దిగా వెనక్కి రామ్మా, కొద్దిగా వెనక్కి.
పెన్షన్ పోయిన నెల 7,000 ఇచ్చాం కదా, 3 నెలలు కలిపి. ఇదే ఈ నెలలో.
ఇప్పుడు ఎంత చూసుకో అన్నారా? చంద్రబాబు గారే మాట నిలబెట్టుకుందమ్మా.
అమ్మా బాగున్నావా?
ఏం పేరు?
4,000 పెన్షన్ పోయిన నెల 7,000 ఇచ్చారు కదా, అంతకుముందు కూడా pension కలిపి
మేడం గారు కొద్దిగా వెనక్కి రావాలి ప్లీజ్, don't
బాజీ గారు మేడం గారిని పక్కన.
చంద్రబాబు నాయుడు గారు
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? 4,000.
పోయిన నెల అంటే ఏప్రిల్ నుంచి పెన్షన్.
మా కోడళ్ళకి పింఛను రావట్లేదండి.
ఏం పెన్షను?
ఒకే కార్డులో ఉంది సార్.
అలా ఆయన చచ్చిపోయాడు.
ఇది ఒకే కార్డులో ఉండటం వల్ల కార్డు సపరేట్ కాలేదు.
ఈరోజు మా ప్రభుత్వం అధికారంలోకి
రాని ఆయన వాళ్ళకంటే.
వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం గత నెలలో ఏప్రిల్ నుంచి పెంచినటువంటి పెన్షన్లు, వృద్ధాప్య వితంతు వికలాంగుల పెన్షన్లు గత నెలలోనే అందించి మాట నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి ప్రభుత్వం ప్రజలందరూ చూశారు. ప్రజల విశ్వాసాన్ని మేము హామీలు అమలు చేయటంలో వాళ్ళ యొక్క విశ్వాసాన్ని పొందుతా ఉన్నాం. ఈరోజు 1వ తేదీన 4,000 రూపాయలు పెంచిన పెన్షన్ ని ఈ రోజు మొట్టమొదటిసారిగా అందిస్తున్నాం. గత నెలలో 4,000, ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్లు కలిపి 7,000 అందించాం. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు 19లో అధికారంలోకి వచ్చే ముందు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి 2,000 పెన్షన్, నేను అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే 3,000 ఇస్తానని చెప్పి మోసం చేసి మాయ చేసి దశల వారీగా పెంచుకుంటూ పోతానని చెప్పి 250 250 5 ఏళ్ళు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం చెప్పిన మాట ప్రకారం టంచనగా 7,000 ఇచ్చాం, ఏప్రిల్ నుంచి పెంచి ఇవాళ 4,000 ఇస్తున్నాం. అదేవిధంగా అన్ని హామీలు కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చడానికి మొత్తం ప్రణాళికలు సిద్ధమవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ నాయకులు భ్రష్టు పట్టించారు. అన్ని విధాలుగా ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. ఇలా రాష్ట్రం పునర్నిర్మాణం జరగబోతా ఉంది. ఇలా అన్ని రకాలుగా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. విపరీతంగా లక్షల కోట్లు అవినీతి ఎక్కడ చూసినా ఇలా కుప్పలు తెప్పలుగా బయటకు వస్తా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి అండ్కో సాగించినటువంటి అరాచకాలు, చేసిన దోపిడీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజుకు ఆ రోజులు కుప్ప.
బాపట్ల జిల్లా కారంచేడు మండలంలోని కారంచేడు గ్రామం నుంచి కుంకలమర్రు గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిలో దొంగ తూముల వంతెన వద్ద మలుపు ప్రమాదంగా మారిందని స్థానిక ప్రజలు అంటూ ఉన్నారు. వంతెనపై రైలింగ్ లేక ప్రమాదరహితంగా ఉందని, రాత్రి వేళలో ఈ మార్గం గుండా ప్రయాణించాలంటే భయంగా ఉందని స్థానికులు తెలియజేశారు. ఈ వంతెన పైన కొనసాగుతూనే ఉంటాయని, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు దొంగ తూముల వంతెనపై రైలింగ్ ను ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు కోరారు. బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ అధికారులకి ఏ వార్డుకు ఎవరు కౌన్సిలర్ అనేది కూడా తెలియకుండా ఉంది. 31వ వార్డు కౌన్సిలర్లు సల్లూరి సత్యానందం అంటే నేను. కానీ నిన్న జరిగిన మున్సిపల్ అత్యవసర సమావేశంలో మున్సిపల్ ఉద్యోగి అయిన ఉమాశంకర్ అజెండాలో ఉన్న అంశాన్ని చదువుతూ సల్లూరి అనిల్ కౌన్సిలర్ అని సంబోధించారు. అదేమని అడిగితే నీళ్లు నవిలారు. ఆ వార్తను సాక్షిలో అదే విధంగా రాశారు. అంతేకాదు, మున్సిపల్ కమిషనర్ పేరు చక్రవర్తి అయితే కె రామచంద్రారెడ్డి అని సాక్షిలో రాశారు. ఇది చాలా హాస్యంగా ఉందని తెలియజేశారు. ఇప్పటికైనా అధికారులు విధి విధానాలు మార్చుకుంటారని ఆశిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి అత్యవసర సమావేశంలో వార్డు గురించి, 31వ వార్డు గురించి నేను మాట్లాడితే ఇక్కడ మున్సిపల్ అధికారి అయినటువంటి ఉమాశంకర్ గారు ఆ వార్డు కౌన్సిలర్ సల్లూరు అనిల్ అని ప్రతిపాదించడం చాలా హాస్యాస్పందనగా ఉంది. అక్కడ వార్డు కౌన్సిలర్ ఎవరు అనేది కూడా తెలియకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ ప్రకారమే సాక్షి పేపర్ వాళ్ళు కూడా అక్కడ 31వ వార్డు కౌన్సిలర్ సల్లూరు అనిల్ అని రాసి ఉన్నారు. మళ్ళీ ఇక్కడ ఎలక్షన్కి ముందే కమిషనర్గా చక్రవర్తి గారు వచ్చున్నారు. ఈరోజు నిన్న జరిగిన సమావేశంలో కమిషనర్ గారు కె రామచంద్రారెడ్డి గారు అని సాక్షి పేపర్ వారు రాసి ఉన్నారు. ఈ సాక్షి పేపర్ వారికి, ఈ ప్రభుత్వానికి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. మీరు చేసిన తప్పుదాలు వల్ల మీరు ఏదైతే అబద్ధాలు చెప్తూ జనాన్ని నమ్మించారో దానికి కారణం వైసీపీ ఓటమికి కారణం. నిజం రాయండి, నిజం మాట్లాడండి, నిజం తెలియకపోతే తెలుసుకొని రాయండి తప్ప అబద్ధాలు రాసి వైసీపీ ప్రభుత్వానికి డ్యామేజ్ చేయొద్దని నా చిన్న విన్నపం. అలాగే దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు కూడా శ్రద్ధ వహించి ఏ వార్డులో ఎవరు కౌన్సిలరు, ఎక్కడ మున్సిపాలిటీ కమిషనర్ ఎవరు అనేది ఉద్యోగస్తులు కూడా కాస్త వివరంగా కమిషనర్ గారు చొరవ తీసుకొని ఈ విషయంలో తోడ్పాటు అందిస్తారని ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, చీరాల్లో మరి అస్తవ్యస్తంగా మారిన ఉద్యోగస్తులు మళ్ళీ గాడిన పడాలంటే ఎంఎం కొండయ్య గారు చొరవ తీసుకొని ఇలాంటి పనికి మాలిన అబద్ధపు పేపరు, పనికి మాలిన ఉద్యోగస్తుల్ని గాడిలో పెడతారని ఈ వీడియో ముఖంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
రిజర్వేషన్లు వర్గీకరణ రాష్ట్ర పరిధిలో చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం ఎంతో అభినందనీయమని గ్రేస్ ఫౌండేషన్ అధినేత కేతేపల్లి షాలెం రాజు పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడం పట్ల వేమూరులో గ్రేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కృష్ణ మాదిగల చిత్రపటాలకి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా షాలెం రాజు మాట్లాడారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం గత 30 ఏళ్లుగా కృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని అన్నారు. నేడు సుప్రీంకోర్టు వెలువడించిన తీర్పు మాదిగ ఉపకులాలకు న్యాయం చేకూరిందని అన్నారు. ఈ సందర్భంగా బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బందెల సురేష్, కూచిపూడి సుబ్బారావు, పచ్చిగల్ల అనిల్, దేవరాజు, గ్రేస్ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లుంగి దించు బాసు, లుంగి దించమను, లుంగి దించమను, లుంగి దించు.
దేశవ్యాప్తంగా ఎంఆర్పిఎస్ నుంచి సుప్రీంకోర్టులో వెలువడిన తీర్పును బట్టి ప్రతి ఒక్కరూ చాలా ఆనందోత్సాహంలో ఉన్నారు. కృష్ణమాదిగ గారు గత 30 సంవత్సరాలుగా చేసిన కృషి ఈ విధంగా మనకి ప్రతిఫలం ఇచ్చింది. దీంట్లో ఏ ఒక్కరిది గెలుపు కాదు, ప్రతి ఒక్కరూ గెలిచినట్టే. రాజ్యాంగంలో ఉన్న వర్గీకరణని అనేక కులాలకి ఎప్పుడో 30-40 సంవత్సరాలు ఇస్తే మన ఎస్సీ వర్గీకరణ ఈరోజు జరగటం చాలా ఆనందదాయకం. దీంట్లో ఈ వర్గీకరణకి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఎస్సీ వర్గీకరణకి సహకరించిన నాయకులకి, అధినాయకులకి, రాజకీయ నాయకులకి, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు. మరీ ముఖ్యంగా కృష్ణమాదిగ అన్నకి మన ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలు, మాదిగలు ప్రతి ఒక్కరూ ఆయన్ని జీవితకాలం దేవుడిగా పూజిస్తారని నేను నమ్మి ప్రార్థిస్తున్నాను, నేను నమ్మి అందరికీ చెప్తున్నాను. ఇక్కడ ఈ వేమూరు కాన్స్టిట్యున్సీలో ఈ విధమైన కార్యక్రమం ఈ గ్రేస్ ఫౌండేషన్ ద్వారా నేను చేయటం అనేది నేనేదో అదృష్టంగా భావిస్తున్నాను.
వినుకొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, పట్టణంలోని ప్రతి వార్డులో గురువారం ఉదయం 6 గంటల నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని హనుమాన్ నగర్ లో జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఉదయం 6 గంటల నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త కొనిచేటి నాగ శ్రీను రాయల్, జిల్లా టీడీపీ జనసేన నాయకులు నిశంకర శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు మేడం రమేష్, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పఠాన్ ఐన్ ఖాన్, పలువురు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎంతమంది అమ్మా పిల్లలు? ఆహా, 4000 అమ్మ పెన్షను. గతంలో 3000 వచ్చేది జగన్ పాలన ఉన్నప్పుడు. సంవత్సరానికి 250 చొప్పున పెంచారు. 5 ఏళ్లకు ఆపసోపాలు పడి 1000 రూపాయలు పెంచారు 5 సంవత్సరాలకి. చంద్రన్న ఏ దమ్మున 3000 నుండి 4000 చేశారు పెన్షన్. చంద్రబాబు గారు మాటిస్తే ఆమె చెప్పింది చేస్తారు, చేసిందే చెప్తారు చంద్రబాబు గారు. ఇదిగమ్మా, నమస్తమ్మా. ఇప్పుడు 1వ తారీఖే మీ ఇంటి ముందుకు వచ్చింది పెన్షన్.
ఎమ్మెల్యే గారు వచ్చారు సార్.
అవునా? నువ్వు పెన్షన్ కోసం తిరిగే పని లేదు, ఇక పెన్షనే మీ ఇంటికి వస్తుంది ప్రతి నెల 1వ తారీఖు.
తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిన్ను ఆదుకుంటది. ధైర్యంగా ఉండమ్మా. నమస్తే ఏమ్మా, బాగున్నావా? ఎంత ఉన్నాయి లెక్క అమ్మా?
మాట ప్రకారం 4000 ఇచ్చారు.
4000 ఇచ్చారు కదా. చంద్రబాబు గారు వచ్చినాక మార్పు అర్థమైందా? 3000 పెన్షన్ మాట ప్రకారం 4000 చేశారు. అమ్మా సంతోషమే కదా. ఇక మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, పెన్షన్కి బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేదు. ప్రతి నెల 1వ తారీఖు జీతాలు వచ్చినట్టు మీ ఇంటికి వస్తాయమ్మా. నమస్కారం. ప్రభుత్వం నుండి సాయం చేస్తాం, మీరు ఇల్లు కట్టుకుంటామంటే అలాగే ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది పెన్షన్ 1వ తారీఖు.
అంత 6000 సాంగ్కి
ఇల్లు ఇద్దాంలే కానీ ఎంత వచ్చింది లెక్క తొందరగా పెద్దగా వినపడాలి నాకు.
6,000.
6000 వచ్చినాయా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు?
అంగుల కింద 3,000 వచ్చింది.
3000 వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎంత వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వంలో?
6,000.
ఓకే, సంతోషమేనా? మీ అన్నగా వచ్చా. ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఎంత వచ్చేదమ్మా పెన్షన్? ఇప్పుడు ఎంత వస్తుంది చంద్రబాబు గారు? సంతోషమేనా? డబుల్ వచ్చిందా ఇప్పుడు? ఒకసారి లెక్కేసుకోమ్మా. 6000 ఉన్నాయి. ఓకే అమ్మా, సంతోషమేనా? నీ పెన్షన్ డబుల్ అయింది చంద్రబాబు గారి పుణ్యమని. ఎన్డీఏ ప్రభుత్వం మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటుంది. సరేనా? ఓకే అమ్మా, మీకు అండగా ఉంటాం. మొన్న ఏడిచ్చారు.
గట్టి చెప్పు. చెబుతున్నా.
సంతోషం.
3000 ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? 5 ఏళ్ళుగా. 5 ఏళ్ళు.
వెరీ గుడ్, నమస్కారం.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి శ్రీశైలం నుంచి 3,78,172 లక్షల క్యూసెక్ల భారీ ఇన్ఫ్లో వస్తూ ఉండటంతో సాగర్ ప్రాజెక్టు నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. సాగర్ జలాశయం నీటి మట్టం గురువారం ఉదయానికి 531.40 అడుగులు చేరుకుంది. శ్రీశైలం నుంచి ఇన్ఫ్లో ఇలాగే కొనసాగితే 4-5 రోజుల్లో సాగర్ జలాశయ నీటి మట్టం గరిష్ట స్థాయిలో 590 అడుగులకి చేరుకునే అవకాశం ఉంది. ఇప్పటికైనా డెడ్ స్టోరేజీలో ఉన్న సాగర్ ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వస్తూ ఉండటంతో సాగర్ ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. పరక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.